హలో నమస్తేనండి. ఈ సోఫా మీద కవర్లన్నీ మురికి పట్టినాయి, అందుకని తీసేస్తున్నానండి. ఈరోజు ఒక నెల రోజులు అవుతుందండి వేసి. అంటే ఇవి పెద్దగా మురికి అవ్వవు, అందుకని తీసేస్తున్నానండి. దులిపేసుకుంటే దుమ్ము ఏమన్నా ఉంటే పోతుంది. ఇవన్నీ జిప్పులు కూడా ఉండవండి, పోతాయి కొన్ని, అందుకని దీన్ని ఇది అసలు మామూలుగా అయితే కవరేను, ఇంకా జిప్పు ఊడిపోయిందని చెప్పేసి దీని మీద వేసేస్తాను. మళ్ళీ కవర్ కూడా తొడిగేస్తాను. ఇలా వేసుకోవాలండి. అంటే సోఫా వరకే తీసుకున్నామండి, కుర్చీలు లేవండి వీటికి, కుర్చీలు తీసుకోలేదు, ఇంతవరకే తీసుకున్నాము. తీసుకొని కూడా ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుందండి ఇవి ఈ సోఫా తీసుకొని. ఈ సైడ్ అంతా పోయింది. ఒకసారి బాగు చేయించాము, ఈ క్లాత్ వేయించాము. క్లాత్ వేయించి కూడా టూ ఇయర్స్ అవుతుందండి. ఇలా మడుచుకుంటే బయటికి కూర్చున్నా రాకుండా ఉంటుంది, అందుకని ఇలా మడుచుతానండి.
సైడ్ని ఇలా వేసుకుంటాను, ఇలా వేసుకొని దోపేస్తాను. అంటే కదలకుండా ఉంటుందని మడుస్తున్నానండి. కవర్లు వేసుకుంటున్నాను. ఇవి కూడా డీమార్ట్లో తెచ్చామండి కవర్లు. మేము బెడ్షీట్లు, కవర్స్, పిల్లో కవర్స్ అన్నీ డీమార్ట్లోనే తెస్తామండి. ఒకసారి ఇవి జిప్పులు కూడా ఊడిపోతాయండి, పని చేయవండి. ఇలా వేసుకుంటాను. ఇంక ఇంతేనండి, సోఫా కవర్స్ మార్చుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.